అండ్ అమ్మాయిల అబ్బాయిలే కాకుండా విచిత్రం ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్స్లో ముసలి వాళ్ళు కూడా పవన్కి ఒకసారి అవకాశం ఇస్తే ఏం పోతుంది, ఎప్పుడు వాళ్ళే చేయాలని కూడా మాట్లాడుతున్నారు. కాకపోతే పవన్ కళ్యాణ్కున్న క్రేజ్ని ఏదో విధంగా చెడగొట్టాలనే ఉద్దేశంతో ఇటు వైసీపీ, టీడీపీ ప్రయత్నాలు చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈ ఈ పూనం కౌర్ అనే ఒక హీరోయిన్ మాట్లాడిన ఆడియోని లీక్ చేస్తున్నారు. ఆయన క్రేజ్ని, ఆయనకున్న ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
అయినా పర్సనల్ వ్యవహారం, పర్సనల్ వ్యవహారం
ఈ పర్సనల్ వ్యవహారాలు, ప్రైవేట్ ఇష్యూస్ అనేవి తన రాజకీయ జీవితం మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి అనుకుంటున్నారు?
కరెక్ట్ కాదు. చూ వాటి మీద వాటిని వాటిని చూయించి లబ్ధి పొందాలని కోరటం, కోరిక పెట్టుకోవడం తప్పు. దాని మీద ఉండరు ప్రజలు.
అంటే తన పొలిటికల్ మైలేజ్ ఏమైనా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
ఇప్పుడు అతన్ని అతన్ని ఎన్ని రకాలుగా చూస్తున్నారంటే, రాగా రాగా ఒక బీసీ వచ్చాడు, ఇంతవరకు అవకాశం దొరకలా, ఎన్నాళ్ళు ఉన్న రెడ్లు కమ్మలు వీళ్ళే పరిపాలిస్తున్నారు, మనకు అవకాశం ఇస్తే మనాడికి మనం అంతా కూడా వీడిని సపోర్ట్ చేస్తాం కదా, అందరూ కూడా తృప్తిగా ఉంటాం కదా అనే భావన ఒకటి నాకు ఇది చెప్పారు. చెప్పారు ఏ ఎప్పుడు వీళ్ళే పరిపాలించాలా, వాడికి ఒకసారి ఇస్తేయండి అవకాశం, ఏది బీసీకి బీసీకి ఇస్తే అవకాశం. ఇప్పుడు బీసీ మోడీకి ఇస్తే ఎంత చక్కగా చేస్తున్నాడు, చేయటం లేదా
ఇంకా కాపుల్ని బీసీలు చేయలేదు అనుకుంటా,
అంటే అది సరే, బట్ ఆ విధంగా వాళ్ళు
చేస్తాను అధికారంలోకి వస్తే అని చెప్తున్నారు పవన్ కళ్యాణ్.
అంటే బీసీ వాళ్ళు బీసీ అనే పెట్టారు కదా. ఇప్పుడు అది ఏమైందంటే ఆహాహా క్షమించాలి క్షమించాలి అట్టా కాదు.
అంటే మీరు అప్పుడే టైటిల్ ఇచ్చేసారు కదా బీసీకి అవకాశం ఇస్తామని, రెడ్డి కమ్మ కాకుండా.
ఇప్పుడు మున్నూరు కాపులు ఉన్నారు హైదరాబాద్లో, తెలంగాణలో బీసీలు వాళ్ళు, ఆంధ్రాలో ఫార్వర్డ్ క్యాస్ట్, ఏమే మద్రాస్లో కమ్మాస్ బ్యాక్వర్డ్, రెడ్డీస్ బ్యాక్వర్డ్, కర్ణాటకలో రెడ్డీస్ కమ్మాస్ బ్యాక్వర్డ్.
అవును, కర్ణాటకలో కూడా Reddy's backward,
కనుక దీనికి ఏం చెప్తాము, స్టేట్ టు స్టేటు అలా బెనండి.
it may differs.
కనుక ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉంటాను అక్కడ జరుగుతుంది నేను చెప్పాను అక్కడ, అంతేగాని నా ఒపీనియన్ కాదు అక్కడ నేను విన్నది, నాకు చెప్పిన మాటలు చెప్తాను.
రైట్, ముగ్గురు గురించి వాళ్ళ యొక్క ప్లస్లు మైనస్లు చెప్పారు.
టూ డేస్
ఫైనల్గా చంద్రబాబు, జగన్, పవన్ ఓ చిన్న ముక్కలో ఎవరు సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటే మీరేం చెప్తారు?
భగవంతుడు ఎవరిని ఆశీర్వదిస్తే వాళ్ళు అవుతారు శిష్యం.
Right, coming to the other topic. ఇప్పుడు సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసుకోడాలు, ఇంకా నెల ఉంది అనంగా కూడా ప్రజా సమస్యల గురించి ఎక్కడా ప్రస్తావించట్లేదు, పథకాల గురించి మాట్లాడట్లేదు, ఎజెండాలు మాట్లాడట్లేదు, మేనిఫెస్టోలు చెప్పట్లేదు, ఏం లేదు. మీ పార్టీ అట్లా, మా పార్టీ ఇట్లా, మీ వాళ్ళు ఇట్లా, మా పా మా వాళ్ళు ఇట్లా, మీరు అంతమంది ఆడవాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నారంటే మీ అధ్యక్షుడు అంతమంది ఆడవాళ్ళతో అక్రమ సంబంధాలు. ఈ దుమ్మెత్తి పోసుకోడాలే యూట్యూబ్ ఓపెన్ చేయగానే చూడాల్సి వస్తుంది. ఏ ఇదంతా దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
బంగారం అంటే అవకాశాన్ని, బంగారం అంటే టైంని వ్యర్థం చేస్తున్నారు.
పా అసెంబ్లీలో పార్లమెంట్లో కూడా ఇదే సరైన మీనింగ్ఫుల్ డిస్కషన్ జరగ జరగనివ్వరు. ఎప్పుడు ఇది ఈ సొళ్ళు వాగుడు, ఈ బూతులు తిట్టుకోవడం తప్ప రెండోది లేనే లేదు. అక్కడ అంతే, అసెంబ్లీ పార్లమెంట్లోనూ అంతే, అసెంబ్లీస్లోనూ అంతే. దేనికోసం మరి ఈ డెమోక్రసీ మనకు కావాల్సిన సబ్జెక్ట్ మీద చదువుకుని మీకు బడ్జెట్ ఇస్తూ పెద్ద బుక్ ఇస్తారు అన్నీను. ఎవడన్నా ఒక్కడు చదువు.